హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా హ్యాపీ సండే.
నేను తీసుకుంటా.
చూడండి, కాఫీలు టిఫిన్లు చేశాక కాఫీ
అయ్యో, తీసుకో, తీసుకో, తీసుకో.
టీ తాగారా ఫ్రెండ్స్? టిఫిన్ ఏం చేశారు? సండే స్పెషల్ ఈరోజు. మేమైతే టీ తాగేసాం ఫ్రెండ్స్.
ఎల్లలే ఎల్లలే ఎల్లలే.
టిఫిన్కి అయితే కేసరి లాగా రవ్వ, బొంబాయి రవ్వతోని ఏదైనా స్వీట్ లాగా చేద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్.
అయ్యో,
బొంబాయి
ఇక తీసుకో, తీసుకో,
రవ్వతోని స్వీట్ చేద్దామని చూస్తున్నాను.
తీసుకో, తీసుకో.
ఓకేనా? దాంట్లో కావాల్సినవి ఇంకో కొంచెం బాదం పప్పు, జీడిపప్పు నెయ్యిలో వేయించుకొని పక్కకు తీసుకున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు నెయ్యిలో వేయించుకొని పక్కకు తీసుకున్నాను. కొంచెం ఇలాచీల పౌడర్ కూడా తీసుకున్నానండి. ఇంకా కొంచెం ఈ గ్లాస్తోని ఒక గ్లాసున్నర బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అలా దీంతోనే రెండు గ్లాసుల పాలు కూడా మరుగుతున్నాయండి. 2-3 గ్లాసుల పాలు కూడా మరుగుతున్నాయి. అవి మరగగానే రవ్వ వేసి, రవ్వ ఉడకగానే చక్కెర వేసేస్తాం. ఆ పాలు మసలగానే ఈ రవ్వ వేస్తాం. ఈ రవ్వ వేయగానే కొంచెం రవ్వ ఉడకగానే ఈ బాదం పప్పులు, ఈ ఇలాచీలు, అలాగే ఇంకా చక్కెర కూడా వేస్తాం ఫ్రెండ్స్. ఇలా చేస్తాము. ఓకేనా? బాదం పప్పు, జీడిపప్పు నెయ్యిలో ఎలా వేయించుకున్నామో కొంచెం ఈ రవ్వ కూడా అలాగే వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. అలాగా ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇంకో నెయ్యిలో కొంచెం అటు ఇటు వేంపుతున్నాను వీటిని.
మమ్మీ, చీరక మమ్మీ.
అగో చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం నెయ్యి వేసి ఉండలు ఉండలు కాకుండా మంచిగా నీట్గా కొంచెం వేంపుకోవాలి ఫ్రెండ్స్. వేంపుకోకుండా అలాగే చేసామనుకో పిల్లలు తింటారు కదా, వాళ్ళకి కొంచెం మోషన్స్ ఇట్లా అవుతాయి అట్లా. అందుకనే కొంచెం నెయ్యి వేసి వేంపుకున్నాం అనుకో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. అట్లా అలాగే పాలు కూడా మగ్గిపోతున్నాయి చూడండి. ఇది వేపేసి అందులో వేసేస్తే అయిపోతాయి. చూడండి, ఇలా వేంపుకోవాలి కొంచెం మంచి ఎర్రగా వచ్చేంత వరకు, రవ్వ ఎర్రగా వచ్చేంత వరకు. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇంకో బాదం పప్పు, జీడిపప్పు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేశాను ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే పిల్లలు అసలు బాదం పప్పు అలాగే వేస్తే అస్సలు తినట్లేదు. బాదం పప్పు జీడిపప్పు అలాగే వేస్తే తినట్లేరు, పాడేస్తున్నారు. వాళ్ళు తినాలి అంటే ఏదో ఒక ఉపాయం చేయాలి కదా అనేసి చిన్న చిన్న ముక్కలుగా వేసాను. అందులో కలిసిపోతాయి కదా చిన్న చిన్న ముక్కలు అయితే, అందులో కలిసిపోతాయి అనేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేశాను, ఇష్టంగా తింటారని పిల్లలు.
ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్, కొంచెం వేగాలి. ఇంకో చూడండి ఫ్రెండ్స్, రవ్వ వేసాను కదా, కొంచెం ఉడకాలి, ఉడకాలి మంచిగా. ఉడికితే బాగుంటుంది. ఉడికిన తర్వాత చక్కెర వేయాలి. అలా ఒక 2 మినిట్స్ అవుతుంది, ఒక 5 మినిట్స్ అవుతుంది మూత పెట్టి కొంచెం చక్కెర వేసేస్తాను. కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని పాలు పోస్తాను ఫ్రెండ్స్. జర మంచిగా ఉడికిన తర్వాత చక్కెర పోయాలి. అప్పుడు ఇలాచీల పౌడర్ వేసాను, బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ వేసాను ఫ్రెండ్స్. అలా వేసాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చక్కెర కూడా వేసాను. మంచిగా నీట్గా అయింది చూడండి, మంచిగా అయింది. ఇంకా రవ్వతో ఇలా చేసుకుంటే చిన్న పిల్లలు మంచిగా తింటారు ఫ్రెండ్స్ ఇష్టంగా. ఓకేనా, బాయ్ అండి.